సినిమా పరిశ్రమలో ఎప్పటి నుంచో చర్చనీయాంశంగా ఉన్న హీరోలు హీరోయిన్ల పారితోషికంలో తేడా. ఈ డిమాండ్పై హీరోయిన్ Rashi Khanna ఇటీవల చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. హీరోలకే ఎక్కువ డిమాండ్ ఉంటుందని, వారి నుంచే కలెక్షన్లు వస్తాయని ఆమె ఓపెన్గానే ఒప్పుకుంది. అందుకే నిర్మాతలు వ్యాపార కోణంలో ఆలోచించి వారికి భారీ పారితోషికాలు ఇస్తారని ఆమె చాలా స్పష్టంగా చెప్పడం గమనార్హం. ఈ వాస్తవాన్ని అంగీకరిస్తూనే హీరోయిన్లు కూడా ఒక సినిమాకు ఇరవై కోట్లు వసూలు చేస్తున్నప్పుడు డిమాండ్ చేయడంలో తప్పు లేదని ఆమె అభిప్రాయపడింది. ఈ మాటలు ఇండస్ట్రీలో మార్కెట్ బలం ఆధారంగానే పారితోషికం నిర్ణయించబడుతోందనే అంశాన్ని సూచిస్తున్నాయి. సినిమాకు ప్రధానమైన పిల్లర్, బాక్సాఫీస్ను శాసించే శక్తిగా హీరోలే ఉన్నందున వాళ్ళకి ఎక్కువ ఇవ్వడంలో తప్పు లేదంటుంది Rashi Khanna. ఈ సందర్భంగా ఆమె మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది. పారితోషిక వ్యత్యాసాన్ని పక్కన పెడితే సినిమా సెట్లో హీరో హీరోయిన్ ఇద్దరికి ఖచ్చితంగా సమాన గౌరవం ఇవ్వాలనే అంశాన్ని Rashi Khanna బలంగా నొక్కి చెప్పింది. మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ కాబట్టి ఇక్కడ హీరోయిన్లకు తక్కువ ప్రాధాన్యత ఉంటుందని ఇదివరకు చాలామంది హీరోయిన్లు చెప్పారు. ఇప్పుడు రాశి కూడా ఇండైరెక్ట్గా ఇదే చెప్పింది. మార్కెట్ విలువలు, ఆర్థిక లావాదేవీలు వేరైనప్పటికీ ఒక సినిమా విజయానికి సహకరించే ఇద్దరు ప్రధాన నటీనటులకు వృత్తిపరంగా, వ్యక్తిగతంగా ఒకే రకమైన గౌరవం, ప్రాధాన్యత లభించడం అత్యవసరమంటుంది రాశి. కేవలం పారితోషికం ఆధారంగా సెట్లో వివక్ష చూపడం లేదా ప్రాధాన్యత ఇవ్వకపోవడం అనేది హీరోయిన్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుందని, హెల్దీ అట్మాస్ఫియర్ కాదని ఆమె చెప్పింది. ఈ వ్యాఖ్యలు ఇండస్ట్రీలో జెండర్ ఈక్వాలిటీ గురించి తరచూ వినిపించే డిమాండ్ను ప్రతిబింబిస్తున్నాయి. Rashi Khanna వ్యాఖ్యలు ప్రస్తుత సినీ పరిశ్రమలోని ఆర్థిక, సామాజిక అంశాలను సూటిగా ప్రశ్నిస్తున్నాయి. సినిమా విజయం వెనుక ఉన్న మార్కెట్ లెక్కలను ఒప్పుకుంటూనే పనిచేసే వాతావరణంలో గౌరవం, సమానత్వం ఉండాలనే ఆమె వ్యాఖ్యలు సమంజసమైనవే అంటున్నారు నెటిజన్లు. హీరోయిన్లకు కూడా కంటెంట్ ఉన్న బాక్సాఫీస్ వద్ద విజయం సాధించే పాత్రలు లభించినప్పుడు వాళ్ళు కూడా తమ డిమాండ్ను పెంచుకునే అవకాశం ఉంటుందని ఆమె చెప్పిన మాటల్లో నిజం లేకపోలేదు. నయనతార లాంటి హీరోయిన్లు సినిమాకు పదిహేను కోట్లు అందుకే డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి పారితోషికం మార్కెట్ నిర్ణయిస్తుంది, కానీ గౌరవం మాత్రం సెట్లో అందరికీ సమానంగా లభించాలనే బలమైన మెసేజ్ Rashi Khanna తన తాజా ఇంటర్వ్యూలో ప్రేక్షకులకు, సినీ వర్గాలకు అందించింది.